ఎలక్ట్రానిక్ మరియు ఇక్కడ వచ్చినటువంటి విలేకరులకు అందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు. ముందుగా మీ అందరితో నా రిక్వెస్ట్ ఏమంటే, మీరు మీ కుటుంబ సమేతంగా అందరూ కూడా రేపు ఎలక్షన్లలో, పార్లమెంట్ ఎలక్షన్లో నరేంద్ర మోదీ ప్రధానమంత్రి కావడానికి మా డీకే అరుణమ్మ యొక్క గుర్తైనటువంటి కమలం పువ్వు గుర్తు కొట్టాలని ముందుగా మీకందరు కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ, నిన్న వంశీచంద్రారెడ్డి గారి యొక్క నామినేషన్ వేయడానికి మన యొక్క సీఎం గారు రేవంత్ రెడ్డి గారు రావడం జరిగింది. వారు మాట్లాడిన మాటలు చూస్తుంటే, వంశీచంద్రారెడ్డి మాటలు మాట్లాడుతున్నాయి చూస్తున్నట్లయితే, ఆ రేవంత్ రెడ్డికి ఉన్న విలువ కూడా మొత్తం గంగలో కలిసినట్లున్నది. ఏం మాట్లాడుతున్నారో, రాజకీయ పరిజ్ఞానం ఉండి మాట్లాడుతున్నారో, రాజకీయ పరిజ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారో, మరి మేము చదివిన వ్యక్తులు అంటారు వీళ్ళు. అసలు వీళ్ళకి చట్టాల మీద అవగాహన ఉందా? కాన్స్టిట్యూషన్ మీద అవగాహన ఉందా? అసలు ఇదంతా చూస్తుంటే అసలు ఈ వంశీచంద్ర రాజకీయాలకే కాబిల్ లేడు, ఈ పార్లమెంట్ రాజకీయాలకే కాబిల్ లేడని నేను చెప్పదలుచుకున్నా. ఏం మాట్లాడుతున్నావు నాయన నువ్వు? మాటి మాటికి డీకే అరుణమ్మ దొరసానట, గద్వాల గడి నుండి వచ్చిందట. కొద్దిగా కామన్ సెన్స్ ఉందా అని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఒక ఆడవాళ్ళ మీద ఏ విధంగా మాట్లాడాలి, పక్కన ఉన్న రేవంత్ రెడ్డి సీఎంగా ఒక సీఎం కుర్చీ కూర్చున్న వ్యక్తి ఆయనకు చెప్పనికి రాదా మరి? వంశీచంద్ర నోటి నుండి వస్తున్న మాట రేవంత్ రెడ్డి చెప్పిస్తున్నాడు అన్నట్లుగా అర్థమవుతున్నది. నేను అడుగుతున్నా ఈరోజు, అరే నీకు కామన్ సెన్స్ ఉంటే చెప్పాయా? మరి మీ రేవంత్ రెడ్డి యాడ నుండి వచ్చిండు? కల్వకుర్తి ఇడిచిపెట్టి ఈడొచ్చేందుకు ఓటు చేసిండు? మరి ఒకసారి ఈడ ఓడగొట్టిండు కదా జనాలు, మరి గెలిచి ఈడ నుండే కదా సీఎం అయింది. మరి ఇదే రేవంత్ రెడ్డి మరి చేవెళ్ళ ఎంపీ ఎందుకు నిలబడిందే? నీవెక్కడి నుండి వచ్చినావు? అసలు నీవు ఈ పార్లమెంట్ సంబంధమా? డీకే అరుణ అయితే ఇంతకుముందు ఈ పార్లమెంట్లో పోటీ చేసింది, ఈ ధనవాడలో చదివింది, పెరిగింది. ఆమె తల్లిగారి ఊరు ధనవాడ.
ఏం మాట్లాడుతున్నారు అర్థం పర్థం లేకుండా? కనీసం తెలివి పెట్టుకొని మాట్లాడండి. ఇంకో మాట్లాడుతున్నాడు, ఇంకో మాట మాట్లాడుతున్నాడు. ఏమంటారంటే పాలమూరు రంగారెడ్డి జిల్లాకు ఈమె ఉపాధ్యక్షురాలు ఉండి జాతీయ హోదా తేలేడట. అరే సిగ్గు శరం ఉందా మీకు అని చెప్పి మనం, ఆమె పార్లమెంట్ సభ్యురాలు ఉండేనా? మరి నీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు పార్లమెంట్ ఉండే కదా, మరి పార్లమెంట్లో క్వశ్చన్ ఇచ్చిన అడుగు. మరి ఆ రోజు వేరే పార్టీలో మొత్తుకున్నప్పుడు ఏమైంది ఆయనకు? నేను చెప్తున్నా రేవంత్ రెడ్డి గారు, అసలు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు చాలా క్లియర్, భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం చాలా క్లియర్గా ఉంది. వరద జలాలతో ఏ ప్రాజెక్ట్, ఏ ఎత్తిపోతల పథకాలు తీసుకున్నప్పటికీ జాతీయ హోదా ఇవ్వబడదని ఇంతకుముందు కూడా చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నా. ఇంతకుముందు అప్పర్ భద్రకు ఇచ్చినటువంటి జాతీయ హోదాని రిటర్న్ తీసుకోవడం జరిగింది. ఆ ప్రాజెక్ట్ యొక్క ఇంపార్టెన్స్ని బట్టి, ఆ ప్రాజెక్ట్ ప్రజలకు ఉపయోగపడే దాన్ని బట్టి పైసలు ఇస్తారు, దాంట్లో మనం మరి నేను అడుగుతున్నా ఈరోజు ఇదే రేవంత్ రెడ్డి గారికి నేను క్వశ్చన్ విసురుతున్నా ఈరోజు. అయ్యా నువ్వు జవాబి, పాలమూరు రంగారెడ్డి జీవో 72 2014లో వచ్చింది. అదే పాలమూరు రంగారెడ్డి జీవో 105 అది 2015లో కేసీఆర్ గారు తీశారు. 72 జీవో ఏమో జూరాల బ్యాక్ వాటర్ నుండి తీసుకొని వచ్చి కోయిల్ సాగర్, కోయిల్ సాగర్ నుండి పద్మారావు వరకు తీసుకొని పోవాలని చెప్పేసి ప్లానింగ్ ఉండింది. ఇదే రేవంత్ రెడ్డి గారు, ఇదే ఎస్ఆర్ రెడ్డి వీళ్ళంతా కలిసి ఆ రోజు జిల్లా పరిషత్లలో లొల్లి లేపితే ఇక్కడ మేము చేయనిస్తాం, ఇక్కడ చేయనికి వీలు లేదంటే 8 రోజుల్లో మరి శ్రీశైలం దగ్గర పోయిందే. 280 ఫీట్ల లోపల నుండి దాదాపు 300 కిలోమీటర్ల దాకా 6 రిజర్వాయర్లు, అవి కూడా డబుల్ జూరాల ప్రాజెక్టులు, ఈ 2 రిజర్వాయర్లు దాంట్లో వరద వచ్చినప్పుడు ఈ వరద జలాలు ముందు అర్థం చేసుకోవాలి, వరద జలాల మీద ఆధారపడ్డది పాలమూరు రంగారెడ్డి. ఆ 6 నిండిన తర్వాతనే నీకు నీళ్లు ఇయ్యాలి. ఆ రోజు చెప్పినా ఈరోజు కూడా చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు మీరు ఇక్కడ కొట్లాడిన వారం రోజులు అక్కడ ఈ ప్రాజెక్ట్ ఎందుకు పోయింది? నీవు అక్కడున్న కాంట్రాక్ట్ కుమ్ముకై ఎన్ని కోట్ల రూపాయలు, ఎన్ని వేల కోట్ల రూపాయలు తీసుకున్నావు చెప్పు. అసలు దీని మీద అసలు నీ రహస్యం ఏంటి?
ఈ జిల్లాకు నీళ్ళు రాకుండా అక్కడ ఎందుకు తీసుకొని పోయిండ్రు? నీళ్ళకి ఎట్లా వస్తుంది నీళ్ళు? ఆర్డిఎస్ అసలు నదినే పక్కల మళ్ళిస్తే ఆర్డిఎస్ అలంపూర్కు రాదు. 87,500 ఎకరాలకు నీళ్ళు రావాల్సింది 30,000 ఎకరాలకు కూడా ఈరోజు నీళ్ళు వస్తలేదు. మేము ఎన్నెన్నో కొట్లాడుతున్నాం. మా డీకే అరుణమ్మ కూడా లాఠీ చార్జ్ అయింది ఆ మీద. భారతీయ జనతా పార్టీ కూడా మీకు తెలుసు దీక్షలు చేసిండు, ఆమరణ నిరాహార దీక్షలు రవీంద్రనాథ్ రెడ్డి గారు, నేను అందరం కూడా చేసాం. అరే ఎట్లొస్తుంది ఇది? ఆ యొక్క శ్రీశైలం దగ్గర మేము ముందే చెప్పిన, అయ్యా నాయన ఎస్ఎల్బిసి ఉంది, కల్వకుర్తి ఉంది, దిండి ఉంది, పోతిరెడ్డిపాడు ఉంది. ఆ యొక్క ప్రాజెక్ట్ అది ఏదైతే శ్రీశైలం ప్రాజెక్ట్ ఉందో అది కేవలంగా అక్కడ వచ్చిన భక్తులకు సాయం చేయడానికి, విద్యుత్ శక్తి తయారు చేయడానికి ఉండదు తప్ప అది అగ్రికల్చర్ ప్రాజెక్ట్ కాదు. వరద కదా, వరద ఎక్కడైనా నువ్వు శ్రీశైలం దగ్గర, మన జూరాల దగ్గర తీసుకోవచ్చు, కృష్ణా దగ్గర తీసుకోవచ్చు, ఇక కింద కూడా తీసుకోవచ్చు. ఈ జిల్లా బాగుపడాలి, నిజంగా న్యాయం ధర్మం జరగాలి, తక్కువ ఖర్చు అంటే జూరాల నుండి బ్యాక్ వాటర్ తీసుకోమని ఆ రోజు ప్లాన్ చేసారు. సరే, పెద్ద రిజర్వులు పెద్ద అవుతున్నాయి కాబట్టి ముంపుడు కింద పోతుందంటే కొన్న లాజిక్ ఉండదు అనుకున్నా, కానీ నువ్వు దాన్ని చిన్నగా చేయి. ఈరోజు ఆ ప్రాజెక్ట్ మీద ఎంక్వైరీ చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. ఏదైతే 105 జీవో తీసి ఏదైతే పాలమూరు రంగారెడ్డి శ్రీశైలం దగ్గర తీసుకొని పోయి మాకు తెస్తా అంటున్నారో, నేను ఆ రోజు చెప్పిన, నెత్తి మీద నీళ్ళేస్తే కాళ్ళకాడ పోతుందా, కాళ్ళకాడ నీళ్ళేస్తే నెత్తి మీద వస్తుందా అన్నాం. ఆ కింది నుండి మీదికి తెచ్చి మాకు ఇస్తారట. ఇది పాసిబులా? It's impossible. కాబట్టి మేము చెప్పినాం, అయ్యా అది నువ్వు చేస్తే చేయి, 69 జీవో వస్తేనే మా బతుకులు బాగుపడతాయి అన్న. ఆ రోజు మీకు అందరు తెలుసు, మేము కొడంగల్ అంతా పాదయాత్ర చేస్తే ఒక్కరోజు పలకరీనికి రాదే ఇదే ఎమ్మెల్యే. ఈరోజు ఎలక్షన్స్ కాబట్టి ఆ జీవో నేను చేస్తే సంతోషం, చెయ్యి, చేయాల్సిందే. నేను మరి ముఖ్యమంత్రి ఎందుకు చేసిండ్రు? ఈ జిల్లాలో నువ్వు కల్వకుర్తి నుండి వచ్చి ఇక్కడ నిలబడితే ఎందుకు గెలిపించిండ్రు? ఏదో సేవ చేయాలని కదా, పుణ్యం కదా, నీకు గెలిపియాలే కదా. మరి నువ్వు చెప్తున్నది ఏంటి, ఈరోజు చేసింది ఏంటి? ఇప్పుడు చేయి కదా ఇంకోటి, రెండోది తీసుకో. మనకు 1,30,000 ఎకరాలు 69 కింద వస్తే, అది అసూర్డ్ వాటర్ కింద వస్తే, మరి కింద నుండి ఇంకోటి తీసుకో, ఇంకో 2 లక్షలు నీళ్ళు తీసుకో, జూరాల బ్యాక్ వాటర్ నుండి తీసుకో, కింది ప్రాంతం అంతా కూడా సాగవుతుంది కదా. మహబూబ్నగర్ మిగిలిన అన్ని ఏరియాలు కూడా, జడ్చర్ల మిగిలిన ఏరియా అన్ని కూడా వేయచ్చు కదా. కాబట్టి తన దొంగతనాలు దాపెట్టుకోవడానికి బీజేపీ మీద బట్ట కాల్చి మీదేయాలి, జాతీయ హోదా ఇయ్యలేదు. అరే నాయనా, ఈ జిల్లాలో ప్రాజెక్టులు పూర్తి చేయడానికి భారతీయ జనతా పార్టీ 2200 కోట్ల రూపాయలు ఇచ్చింది.
భారతీయ జనతా పార్టీ ఈ జిల్లాలో ప్రాజెక్టుల కోసం పోరాడిన పార్టీ ఏదైనా ఉందా అంటే అది భారతీయ జనతా పార్టీ. మీరు ఏడ పుట్టినరా నాయన? రాజకీయాలన్నీ లేనప్పటి నుండి ఫైట్ చేస్తున్నాం. ఇంకో విషయం చెప్పాడు, 10,000 కోట్ల రూపాయలతో మేము అభివృద్ధి చేస్తాం. మేము వద్దన్నామా? అభివృద్ధి కోసం ఫౌండేషన్ స్టోన్ లేచిందట. చాలా జీవోలు చూసినాను నేను, జీవోలు తీసిన జీవోలు పోయినాయి, మనకు అందరు తెలుసు. నీవు చెప్పింది 6 గ్యారంటీలు ఏం చేస్తున్నావు? నాకు ఒక్కటి కావాలి. ఏమన్నావు? 9 తారీఖు రోజు సంతకం చేసి 2 లక్షల రుణాలు మాఫ్ అయిపోయాయి, వాకు దానం చేసేసి. ఎందుకు సంతకం చేయలే? 15,000 రూపాయలు రైతులకు ఎందుకు రాలే? 2,500 రూపాయలు మహిళలకు ఎందుకు రాలే? నిరుద్యోగులకు భృతి ఎందుకు రాలే? ఇంకో కొత్త మాట ఇప్పుడు ఏం తెలుసా? రేపు గెలుస్తే ముదిరాజు బిడ్డని మినిస్టర్ చేస్తాడంట. అంటే గెలవకుంటే ముదిరాజులని కూడా ఓట్ల కింద లెక్క కడుతున్నారు. ఇన్ని రోజులు మైనార్టీలని ఓట్ల కింద లెక్క కట్టి ఇగో బీజేపీ పాము వస్తుంది, బీజేపీ పాము వస్తున్నది, ఈ హిందువులు వస్తారు, మీరు చంపుతారు అన్నారు. ఇప్పుడు ముదిరాజులకు బలి చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ముదిరాజులు ఎవరు ఈడ తయారు లేరు. ముదిరాజులో ఈరోజు టైగర్ అయినటువంటి మా యొక్క ఈటల రాజేందర్ రేపు పార్లమెంట్ గెలుస్తున్నాడు. ఆయనని అరే Bharatiya Janata Party all India executive member చేసి ఎలక్షన్ క్యాంపెయిన్ చైర్మన్ మేము చేస్తాం. నువ్వు ఎందుకు చేయాలి మరి? నీ మినిస్టర్ చేసినప్పుడు చేయకుండా ఇప్పుడు చేస్తాడట. ఈ 6 గ్యారెంటీల విషయంలో మొన్న ఏమైంది? తుక్కు కూడా లేవన్నాడు. 17 మంది ఎంపీలను గెలిపిస్తే 6 గ్యారెంటీ ఇస్తారట. కాబట్టి రేవంత్ రెడ్డి చెప్తున్న అన్ని జూటా మాటలు ఎవరు నమ్మడానికి సిద్ధంగా లేరు. ఇంకో మాట చెప్తున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఒకటే, అసలు రేవంత్ రెడ్డిని ఓడగొట్టని. నాకు అర్థం కాలేదు, రేవంత్ రెడ్డి ఎలక్షన్ అప్ప ఇది? ప్రజలు ఆలోచన చేయాలి. రేవంత్ రెడ్డికి డికే అరుణకు పోటీ ఉన్నదా? రేవంత్ రెడ్డికి లేకుంటే నరేంద్ర మోదీకి పోటీ ఉన్నదా? రేవంత్ రెడ్డి ఎన్నికలు లేవిడా. ఇప్పుడు ఎన్నిక జరుగుతున్నది నరేంద్ర మోదీని ప్రధానమంత్రి చేయాలా లేదా అనే సమస్య. నరేంద్ర మోదీకి ఎవరైనా పోటీ ఉన్నాడా చెప్పరా నాయన? రేవంత్ రెడ్డి నేను అడుగుతున్నా చెప్పు, మీ ప్రైమ్ మినిస్టర్ ఎవరో చెప్పు, పేరు చెప్పు జరా. ఆళ్ళే సూర్లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్లుగా మొదటిగా మోక్షం లేదు. నీకు పేరు చెప్పే ధైర్యం లేదు మీకు. మా ప్రైమ్ మినిస్టర్ ఫలానోడు ఉన్నాడని చెప్పడానికి ధైర్యం లేదు. మేము చెప్తున్నాం ఈరోజు నరేంద్ర మోదీ, మోదీ హై తో ముమ్కిన్ హై, సబ్కా సాత్ సబ్కా విశ్వాస్.
ఈరోజు నేను అడుగుతున్నా, నన్ను ఓడగొడుతున్నా, నన్ను ఓడగొడుతున్నా, నిలబడలేడు, ఆయనకి ఎందుకు ఓడగొడతారా? నేను రేవంత్ రెడ్డి గారు చెప్తున్నా, నాయన ఈరోజు డీకే అరుణ గెలుస్తున్నది, నీవేం ముఖ్యమంత్రి పదవి దిగుతలేవు. డీకే అరుణమ్మ గెలుస్తే ఇప్పుడు ఈ వంశీచంద్ రెడ్డి గెలిచిండు అనుకో, ఈడు నడమంతల కుంటలు గిత్తి లేక పనిచేయాలి, అవసరం లేదు కదా. ఈ కుంటలు గిత్తి మధ్యలో పైరవకారు అవసరం లేదు కదా. డీకే అరుణ గెలిస్తే డైరెక్ట్ నరేంద్ర మోదీ మంచి డైరెక్ట్ ఫండ్స్ వస్తాయి. నువ్వు 10,000 తెస్తే మేము 30,000 తెస్తాం, నిజమే కదా? కాబట్టి మన జిల్లా బాగు కావాలి, మన జిల్లా అభివృద్ధి కావాలి, అన్ని ప్రాజెక్టులు సక్సెస్ కావాలంటే మన యొక్క డీకే అరుణమ్మ, నరేంద్ర మోదీ శిష్యురాలైనటువంటి డీకే అరుణమ్మ కమలం గుర్తు కొట్టేయాల్సిన అవసరం ఉంది. ఇంకో మాట చెప్పారు మొన్న, వికారాబాద్ కృష్ణా రైల్వే లైన్ వీళ్ళు తెచ్చిండ్రట. మీరు ఆశ్చర్యపోతారు, నేను లెటర్ చూపెడతా మీకు. 9వ నెల 2023లోనే Central Railway Chief Secretary press release చేసి 2000 ఒరిజినల్ ఉంటే కలర్ వస్తుంది. ఒక్క నిమిషం, ఒరిజినల్ చూస్తున్నా, అది ఇప్పుడే పెట్టినా, ఒక్క నిమిషం. ఉంది ఉంది. 2,193 కోట్ల రూపాయలు వికారాబాద్ కృష్ణా రైల్వే లైన్ కోసం టెండర్ పిలిచి ఫైనల్ సర్వే డిపిఆర్ తయారు చేయడానికి ఆర్డర్ చేయడం జరిగింది. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు, మీరు ఒక్క మాట నా అసలు మీ పార్లమెంట్లో మాట్లాడిందా? ఎంపీగా ఉన్నారు కదా, పోనీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడన్నా మాట్లాడిందా? మాట్లాడే కదా. మా కిషన్ రెడ్డి గారు రాష్ట్ర అధ్యక్షులు, గౌరవనీయులు కిషన్ రెడ్డి గారు మంత్రిగా ఉండి 20వ తారీఖు ఫిబ్రవరి నెల 2022లో సాక్షాత్తు అప్పుడున్న సీఎంకు లెటర్ రాసింది, అయ్యా మేము 122 కిలోమీటర్ల వికారాబాద్ రైల్వే లైన్, వికారాబాద్, పరిగి, కొడంగల్, నారాయణపేట్, మక్తల్ ఈ లైన్ని తీసుకుంటే రేపు బెనిఫిట్ అవుతుంది అని చెప్పి లెటర్ రాస్తే ఆయన తన తొడ కింద పెట్టుకున్నాడు, ఆయన ఇయ్యలే. అయినప్పుడు కూడా ఇవ్వకున్నా డీకే అరుణమ్మ గారు మేమందరం కూడా రైల్వే మినిస్టర్ దగ్గర పోన్ దడివే ఆయన ఇది శాంక్షన్ చేయడం జరిగింది. అప్పుడు ఈయన ముఖ్యమంత్రి లేడు, ధ్యాస పెట్టుకోండి. 2023 9వ నెల చెప్తున్నాను నేను. ఈయన ఎమ్మెల్యే కాలే, ఎంపీ ఉన్నాడు. వీళ్ళు చెప్తారు, మేము తెస్తున్నాం. చీఫ్ సెక్రటరీని పిలిచిండట, ఈయన చెప్పిండట, చేసేస్తానట. కొద్దిగా కామన్ సెన్స్ ఉందా? ఏ గవర్నమెంట్ చేయాలో తెలుసు కదా. ఇప్పుడు ఇక్కడ హైవే లైన్ అవుతున్నది ఎవరి వల్ల అయిందా?
మళ్ళీ ఇప్పుడు చించోలి line highway line అవుతున్నది, వేల కోట్ల రూపాయలు. ఇంకో మీకు చెప్పాల్సిన అవసరం ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, వాళ్ళు చెప్తున్నారు చూడండి, RRR regional ring road 556 కిలోమీటర్లు, 12,408 కోట్ల రూపాయలు తాండూరు సిమెంట్ క్లస్టర్ కోసం ఇవ్వడం జరిగింది. సిమెంట్ తయారు చేయడానికి 1350 కోట్ల రూపాయలు. మొత్తం మీరు ఆశ్చర్యపోతారు, సెప్టెంబర్ నెలలో 15,944 కోట్ల రూపాయలు ఈ యొక్క సర్కిల్ డెవలప్మెంట్ కోసం కేటాయించిన మహానుభావుడు నరేంద్ర మోదీ. ఇక నేను ఒక్కోటి కూడా చెప్తూ పోతే మీరు ఆశ్చర్యపోతారు. మున్సిపాలిటీ ఒకసారి ఆలోచించండి, ఏ ప్రభుత్వమైనా నేను అడుగుతున్నా, వీళ్ళు డెవలప్ కాలే నేను పక్కన పోతున్నా వాళ్ళు మళ్ళీ ఎవరు వెళ్ళిందా ఈ దేశాన్ని? మీరే కదా, ముఖ్యమంత్రులు మీరే ఉంటారు కదా, మరి ఎందుకు కాలే? ఈరోజు నేను చెప్పదలుచుకున్నా, గర్వంగా చెప్తున్నా, నరేంద్ర మోదీ వచ్చిన తర్వాత ప్రతి గ్రామ పంచాయతీకి యావరేజ్ 98,51,988 రూపాయలు యావరేజ్ ఇవ్వడం జరిగింది. ఇంకో విషయం, ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద ఎంత ఇచ్చిందో తెలుసా? 3,672 కోట్ల రూపాయలు ఇస్తే ఈ ప్రభుత్వం 1,726 కోట్లు ఖర్చు పెట్టింది. ఇంకా ఈ ప్రభుత్వం కదా 1,400 కోట్ల రూపాయలు మిగిలి ఉన్నాయి. మీరు ఒక్కడో చెప్తూ పోతే మీరు ఆశ్చర్యపోతారు. నేను ఇవన్నీ చెప్పకుండా ఒక విషయం మీకు చెప్పదలుచుకున్నా, మెయిన్గా ఇలా తెలవాల్సిన అవసరం ఉంది. మనం సండాస్లు కట్టించినాం, నల్ల కనెక్షన్లు ఇచ్చినాము, ఎల్ఈడి బల్బులు ఇచ్చినాము, తిన్నికి ఈరోజు 80 కోట్ల మందికే అన్నం పెడుతున్నాం, కడుపు వండుతున్నది, వ్యాక్సినేషన్ అయితే అందరిని బతికించినాం, చాలా విషయాలు ఉన్నాయి. ఒక్క ఎకరకు నరేంద్ర మోదీ ఇస్తున్నది 24,632 రూపాయలయా? చెప్పండి నాకు, స్వతంత్రం వచ్చినప్పుడు నుండి ఏ మొగోడన ఇంత ఇచ్చిండా ఒక్క ఎకరకు? మళ్ళా పనిముట్ల మీద సబ్సిడీ ఇవన్నీ వేరే.
ఎన్ని కోట్ల రూపాయలు ఈరోజు నరేంద్ర మోదీ గారు కేటాయిస్తున్నారు, ఎన్ని లక్షల మందికి. అరే ఆయుష్మాన్ భారత్ కింద ఈరోజు 5 లక్షల రూపాయలు మేము ఇస్తాం నాయన, ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తామంటే మాకు అవసరం లేదన్నారు కదా ఈ బీఆర్ఎస్ నాయకులు. అవసరం లేదన్నారు కాబట్టి ప్రజలు కూడా అవసరం లేదు ఇంటికి పో అన్నారు. పంటల బీమా పథకం పెడితే కూడా అమలు చేయలే. జనరిక్ మెడిసిన్ మీరు ఆశ్చర్యపోతారు, బయట రూపాయికి దొరికే ట్యాబ్లెట్ జనరిక్ మెడిసిన్లో పోతే 25 పైసలకు దొరుకుతున్నది. ఈరోజు మొత్తం 1500 జనరిక్ మెడిసిన్ షాపులు తెరవడం జరిగింది. మీరు ఏ రంగాన్నైనా తీసుకోండి. అదేవిధంగా ఈరోజు మీకు తెలుసు, విశ్వకర్మ యోజన కింద 18 కులాల వాళ్లకు ట్రైనింగ్ ఇచ్చి, ట్రైనింగ్లో 500 రోజుకిచ్చి, మళ్ళా 30,000 కిట్ ఇచ్చి, వాళ్లకు లోన్ ఇచ్చి, లోన్ షూరిటీ లేకుండా వాళ్ళ పనిముట్లు తయారు చేయడానికి ఇచ్చి, ఏదైతే మహాత్మా గాంధీ చెప్పిండో స్వదేశీ వస్తువులను డెవలప్ చేయాలి, అది చేస్తున్నటువంటి నాయకుడు నరేంద్ర మోదీ. ఈరోజు నేను అడుగుతున్నానే, ఒక్కసారి మా చరిత్ర చూడండి, వాళ్ళ చరిత్ర చూడండి. ఈరోజు డీకే అరుణ వెంబడి ఎవరు ఉన్నారా? డీకే అరుణ గెలిస్తే ఎవరైతారా ప్రధానమంత్రి? నరేంద్ర మోదీ కదా. నరేంద్ర మోదీ ఒక్క కరప్షన్ ఛార్జ్ అయినా ఉందా? నరేంద్ర మోదీ అటు చంద్రమండలం నుండి తీసుకొని ఇంట్లో కుండల వరకే బియ్యం వరకు ఆలోచన చేస్తున్నారు. కడుపులో ఉన్న పిల్లగాన్ని కూడా పౌష్టికాహారం గురించి ఆలోచన చేస్తున్నాడు. పనిచేస్తుంటే 6 నెలలు ఆమెకి లీవ్ ఇస్తున్నాడు. హైవేల గురించి ఆలోచన చేస్తున్నాడు, నదుల అనుసంధానం గురించి ఆలోచన చేస్తున్నాడు. ఈ జిల్లాకు ఎయిర్పోర్ట్ ఇస్తానని జగ ఇయ్యలే, ఈ జిల్లాకు సైనిక్ స్కూల్ ఇస్తాను నారాయణపేటలో జగ ఇయ్యలే, ఈ జిల్లాకు 5000 గోశాల కోసం ఇక్కడ పర్మిషన్ ఇస్తున్నాడు, అది జగ చూపెట్టలే. కాబట్టి నేను కోరుకున్నది ఏమంటే, ఒకే ఒక మొగోడు ధ్యాస పెట్టుకోండి, ఈ దేశంలో మన సంస్కృతి, మన సంప్రదాయాలు, దేశభక్తి. నిన్న ఆయన మాట్లాడండి, ఎవరు ఎమ్మెల్యే మాట్లాడు, కాంగ్రెస్ ఎమ్మెల్యే ఏమంట, దేశ సెక్యూరిటీ కోసం పనిచేస్తారట. అరే టుకుడే టుకుడే గ్యాంగ్కు సపోర్ట్ చేసేవాళ్ళు, ఈ భారతదేశాన్ని ముక్కలు ముక్కలు చేస్తా అన్న వాళ్ళకి సపోర్ట్ చేసేవాళ్ళు, తమ సమావేశంలో భారత మాతకు జై అనని వాళ్ళు, వందే మాతరం కూడా అనలేని పరిస్థితికి వచ్చిన వాళ్ళు, వీళ్ళ దేశం గురించి మాట్లాడేది? పుల్వామా అటాక్ చేస్తే అసలు దాని సాక్ష్యాధారాలు ఇయ్యమనే వాళ్ళు వీళ్ళ మాట్లాడే దేశం గురించి, దేశ రక్షణ గురించి మాట్లాడితే నేను అడుగుతున్నా, ఇందిరాగాంధీ గారు చంపబడ్డది ఎవరి హయాంలో? ఆమెనే ప్రధానమంత్రి. రాజీవ్ గాంధీ చంపబడ్డది ఎవరి హయాంలో? ఆయనే ప్రధానమంత్రి. కాంగ్రెస్ వాళ్ళు ప్రధానమంత్రి ఉన్నప్పుడే బాంబులు పేలేమా హైదరాబాద్లో లుంబిని పార్క్ దగ్గర, చాట్ దగ్గర.
గోకుల్ చాట్ దగ్గర, మసీద్ల దగ్గర ఎన్ని ఘర్షణలు అయిపోయినాయి. దేశంలో ఎన్ని రోజులు పేలినాయి మీకు తెలుసు. ఎంతమంది జమ్మూ కాశ్మీర్లో చంపబడ్డారో మీకు తెలుసు. మరి నరేంద్ర మోదీ వచ్చిన తర్వాత ఒక్క బాంబు పేలుడు అది అయిందా? బాంబు పేలుడు అయినోని పెట్టిండ్రా? జమ్మూ కాశ్మీర్ 370 ఆర్టికల్ ఎట్లా చూస్తాం చూస్తాం రక్తం పరి. నేను నిజంగా జైలు పోయి వచ్చిన. మా దోడా జిల్లాలో మన పూనం చంద్ లాహోటి కూడా వచ్చిండు దోడా జిల్లా ఉద్యమం అప్పుడు. ఒక్కడన్నా సచ్చిండావా? అరే, ఈరోజు మొక్కుతున్నారు, ఏమంటున్నారు? నేను పోయినా మొన్న మళ్ళా. ఏమంటున్నారు? సార్, 300 మా పిల్లలు ఈరోజు రాళ్ళు ఇగ్గుతుండ్రు సార్ మంది మీద, కానీ ఈరోజు నా కొడుకు 30,000 రూపాయలు జీతం తెస్తున్నారు సార్ నరేంద్ర మోదీ పుణ్యం వల్ల. మేము ఈరోజు నరేంద్ర మోదీ కొడుతాం. ముస్లింలు అండి, హిందువులు కాదు, ముస్లింలు. తిండికి లేకుండా అలమటించే వాళ్ళు తెలుసా? కాబట్టి నరేంద్ర మోదీ హై తో ముమ్కిన్ హై. మేము అయోధ్యకు పోయినాం, అయోధ్యలో జైలు గడిపి వచ్చినాం. 400 కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాం. 600 మంది ఈ జిల్లా నుండి పోయినాం. రామ్ లలా హమ్ ఆయేంగే, మందిర్ వహీ బనాయేంగే అన్నాం. బరాబర్ నరేంద్ర మోదీ వచ్చి మందిర్ బనాయించిండా లేదా? కాబట్టి జనాలు ఏమంటున్నారు ఈరోజు? రామ్ కో జో లాయే హై ఉస్కో హమ్ లాయేంగే. మీ చరిత్ర చెప్పండి. వంశీ చంద్రారెడ్డి ఎంబడి ఎవరు ఉన్నారా? రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఓటుకు నోట్లో ఇరకబడి బెయిల్లో ఉన్నాడు. ఎప్పుడు జైలు పోతాడో తెలియదు. ముఖ్యమంత్రి పోస్ట్ ఎప్పుడు ఊడబీకుతుందో తెలియదు. నిజమా కాదా? దానికంటే ముందలు పోతే రాహుల్ గాంధీ బెయిల్ మీదనే, సోనియా గాంధీ బెయిల్ మీదనే, ప్రియాంక గాంధీ బెయిల్ మీదనే, వాద్రా బెయిల్ మీదనే. వీళ్ళెంట ఉన్నటువంటి నాయకులు సీఎంలే జైల్లో. వీళ్ళు చెప్తారు బీఆర్ఎస్ బీజేపీ ఒకటైందంట. మరి ఆ కవితని జైల్లో వేసింది మీరా మేమా? మా హయాంలోనే వేసినట్లు అంటావు కదా, మీరు అంటారు కదా మళ్ళా. ఎందుకు ఇన్ని మీ నోర్లా మోర్లా అర్థమైతలేదు. ఇదే కేసీఆర్ ఎవరి దగ్గర మినిస్టర్ ఉండే? కాంగ్రెస్ ఎవరితో మాతో ఉండేనా మినిస్టర్? లేబర్ మినిస్టర్ మీ దాంట్లో నుండి పాస్పోర్ట్ దొంగతనాలు చేసి పాస్పోర్ట్ దాంట్లో కూడా కేసు. కాబట్టి భారతీయ జనతా పార్టీ నిప్పు లాంటి పార్టీ, కల్మషం లేని పార్టీ, కరప్షన్ క్లోజ్ చేసే పార్టీ, దొంగలను జైల్లో పంపించే పార్టీ, ఈ దేశ రక్షణ కోసం పాటుపడే పార్టీ, ప్రజల హితం కోసం, ప్రజల మాన ప్రాణ ధనాలు కాపాడడానికి పనిచేసే పార్టీ. కాబట్టి యువతుల ఎంబడి, మహిళల ఎంబడి 33% రిజర్వేషన్లే. వీళ్ళు పెద్ద పెద్ద మాట్లాడి రిజర్వేషన్ ఇచ్చిండ్రా? బిల్లు తెచ్చినాం 33%. రేపు ఎమ్మెల్యే ఎలక్షన్ వస్తే 33% మహిళలే రేపు ఎమ్మెల్యే అవుతారు. ఈ మహిళల మీద వీళ్ళకు ఎంత ఘమండిగా మాట్లాడుతూ వంశీచంద్రారెడ్డి, రేపు మహిళలే ఇంక బుద్ధి చెప్తారు. ఒక్క మహిళ ఆయన కోటేరు దాచి పెట్టుకోండి. ఇప్పుడే ఈ రకంగా మాట్లాడుతున్నారు. 33% మహిళలు వస్తే ఏ రకంగా ఇలా వ్యవహారం ఉంటుందో అర్థమవుతుంది.
కాబట్టి నేను ప్రజలందరూ కూడా ఏ ఊరు పైన ఒకటే మాట చెప్తున్నారు, సార్ మేము రామబంట అయినటువంటి ఆంజనేయుడు మా యొక్క నరేంద్ర మోదీ గారికి ఓటేస్తాం, నరేంద్ర మోదీ గెలిపిస్తాం, డీకే అరుణని ఈడ గెలిపిస్తాం, ఆమె శిష్యురాలు ఈమె కాబట్టి ఆమెను గెలిపిస్తాం. వాళ్ళంతా దొంగల చేతిలో పనిచేసేటోళ్ళు. మన అరుణమ్మ గారు ఈరోజు దేశం కోసం పనిచేస్తున్నది, నరేంద్ర మోదీ కోసం పనిచేస్తున్నది, కాబట్టి ఈమె ఉంటామని చెప్పి చెప్తున్నారు. కాబట్టి మీ అందరితో నేను ప్రజలతో కోరేది ఏంటంటే, ఈ కొడంగల్ నియోజకవర్గంలో మా క్యాండిడేట్ సీఎం ఉండడనో, లేదంటే వాడు బెదిరిస్తారనో, లేదంటే కేసులు పెడతారనో ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. రేవంత్ రెడ్డిని సీఎం చేసుకున్నాం. నాయన నీవు నిధులు ఎంత ఇస్తావు, ఈ డీకే అరుణమ్మకి వెళ్తే ఆమె కూడా నిధులు తీసుకొని వస్తుంది, ఇక్కడ డెవలప్ చేద్దాం. నీ మనిషి ఎంపీ అయితే లాభం లేదు, డబల్ ఇంజన్ సర్కార్ లాగా తయారవుతుంది. అక్కడ బీజేపీ, ఇక్కడ నీవు ఉన్నావు అనుకో, ఆమె వల్ల ఎక్కువ నిధులు వస్తాయి కదా, నీదైతే సీట్ పోదు కదా. కాబట్టి రేపు డీకే అరుణ గెలుస్తేనే డైరెక్ట్ నిధులు మనకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎవరి దగ్గర అడుక్కోవాల్సిన అవసరం లేదు, అయ్యా అయ్యా నాకేం అడగాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ ఫండ్స్ వస్తాయి. కాబట్టి డీకే అరుణను గెలిపించాలని చెప్పేసి రామ భక్తురాలైనటువంటి డీకే అరుణ కమలం గుర్తు ఓటేయాలని చెప్పి సందర్భంగా నేను ప్రజలతో కోరుతున్నాను. యువకులతో అందరితో కూడా, కార్మిక, కర్షక, కమ్మరి, కుమ్మరి, నేత, గీత అందరూ కూడా, వ్యవసాయదారులు అందరూ కూడా, అందరినీ ఆయన తన మొత్తం దేశమే, ఈ దేహమే దేశం కోసం అంకితం, ప్రజల కోసం అంకితం అని పనిచేస్తున్నట్టు వ్యక్తికి ఒక్క రోజు కూడా సెలవు తీసుకోకుండా పనిచేస్తున్న వ్యక్తికి గెలిపించాలని కోరుతున్నాను. జై భారత్.